అందరికీ నమస్కారము. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. నేటి కాలంలో వృద్ధాప్య తల్లిదండ్రులను చూడడమే అసాధ్యంగా మారడం జరుగుతుంది. కొందరు తల్లిదండ్రులను పట్టించుకోకపోవడము, వివాహం తర్వాత వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఓల్డేజ్ హోముల్లో పెట్టడము అలాగా చేస్తూ ఉన్నారు. కానీ తల్లిదండ్రులు చూసి వారికి ఆహ్లాదమైనటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కల్పించే బాధ్యత ఇటు అమ్మాయికి కానీ ఇటు అబ్బాయికి కానీ కలిగి ఉంటుంది. వృద్ధాప్యం అనేది వారికి పసిపిల్లలతో సమానంగా ఉంటుంది. కాబట్టి పిల్లల యొక్క ముఖ్య బాధ్యత వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులను చక్కగా చూసుకోవడం, క్షేమంగా చూసుకోవడము, వారు కాలం చేసేంత వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చూసుకోవాలి, అంతే గౌరవంతో చూసుకోవాలి, అంతే పసి పిల్లలతో ఉన్నట్టు మెలగాలి. అలాగా చూడడం కారణంగా తల్లిదండ్రుల యొక్క పూర్తి వారు చేసినటువంటి పుణ్యాలు మొత్తము కూడా వారి పిల్లలకి వచ్చి, వారి పిల్లల నుంచి వారి పిల్లలకి, వారి పిల్లల నుంచి వారి పిల్లలకి, ఇలాగ వంశపారపర్యంగా మన పూర్వజన్మ పుణ్యము ఎలా అయితే అనుకుంటామో అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలం కూడా ఎదురవుతుంటుంది. ఒకవేళ తల్లిదండ్రులు ఇలాగా వదిలివేశాము అంటే ఆ పాపము మీ పిల్లలకు కూడా కలుగుతుంది. అది ఒకసారి గ్రహించి తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోండి.